గడిచిన ఇరవై ఆరేళ్లుగా డాక్టర్ జలభద్ర సురేష్ కుమార్ దంత వైద్య రంగంలో ఎప్పటికప్పుడు వస్తున్న అధునాతన సేవలను అందుబాటులోకి తెస్తూ వైద్యం అందిస్తుండగా, ఇప్పుడు మరిన్ని అధునాతన సేవలు అందుబాటులోకి తెచ్చారు. స్థానిక దేవి చౌక్లోని కృష్ణా డెంట్ క్యూర్లో టూత్ యూనివర్స్ ఇంటర్నేషనల్ వింగ్ పేరుతో విస్తరించిన అధునాతన సేవలను ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు పూజాధికారులతో లాంఛనంగా ప్రారంభించారు. Indian red cross society A P branch మాజీ chairman doctor Arumalla Sridhar Reddy, Indian dentist association Andhra Pradesh విభాగం గౌరవ కార్యదర్శి డాక్టర్ కె అజయ్ బెనర్జీ ముఖ్య అతిథులుగాను, ఏపీఐఐసి మాజీ చైర్మన్ శ్రీఘాకోళ్లపు శివరామ సుబ్రహ్మణ్యం గౌరవ అతిథిగాను హాజరయ్యారు. గాదిరెడ్డి కుమార్, సత్యవరపు గోకుల మురళి, వంకాయల శ్రీనివాసరావు, శిగుకొల్లి సీతారామాంజనేయులు తదితర ప్రముఖులతో పాటు దంత వైద్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు విచ్చేసి డాక్టర్ బలభద్ర కిషోర్ సురేష్ కుమార్ మరియు డాక్టర్ హిమబిందు దంపతులను అభినందించారు. ఆహుతులకు డాక్టర్ సురేష్ కుమార్ దంపతులు, జలభద్ర రాజా, బలభద్ర రూపేష్ కుమార్, కృష్ణ మేఘల్ తదితరులు స్వాగతం పలికారు.
మరాజిన్ అగ్నిర్మర్యంత పరిపాహినస్త్వం
క్యాప్ అంటాం కదా, రూట్ కెనాల్ చేసిన క్యాప్, ఆ క్యాప్.
ఇక్కడ మేము డిజైన్ చేసేసి డిజైన్ చేసిన తర్వాత మిషన్ ఆటోమేటిక్ ఇదంతా ఆటోమేటిక్.
రాజమండ్రి.
అంటే ఇప్పుడు ఒక్కొక్క స్పెషలిస్ట్ ఒక్కొక్కటి.
మహ్యం వాతః పవతాం కామే అస్మిన్ మయి దేవా ద్రవిణమాయజంతాం మయ్యాసీనస్తు మయి దేవహూతిః దైవ్యాహోతారామశంత పూర్వేరిష్టాస్యామదనువాసవీరాः మహ్యం.
కానీ మాకే హైదరాబాద్లో చూసి చూసి మాకే ఇది మీద విపరీతంగా కనపడింది.
లేదండి, మీ మీ ఆఫీస్ మీ ఆఫీస్ చూసిన తర్వాత నాకు చాలా ఇన్స్పిరేషన్ వచ్చేసింది, ఆఫీస్ డెవలప్ చేయాలి అని.
సరే, మా ఆఫీస్ని మీరు డామినేట్ చేస్తారు. ఇప్పుడు రూపేష్ మళ్ళీ మేము పట్టుకోలేము. ఇప్పుడు కొత్త ఆఫీస్ ఉంది.
లేదు లేదు, చెప్తున్నాం, కొత్త టార్గెట్ సెట్ చేశారు.
ఇప్పుడు కొత్త.
మేడం, ఫ్రంట్కి వెళ్ళొద్దు ప్లీజ్.
పట్టుకోండి ఒకసారి పట్టుకోండి.
ఎవరు?
ఆఫీస్.
అన్న, నువ్వు మొబైల్ ఫ్రంట్కి ఎట్టకన్నా కెమెరా చూడండి. ఇటు పక్క కెమెరా సార్. ఓకే. అది.